హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన రెసిపీ వచ్చి చేపల కర్రీ అండి. తక్కువ పీసెస్తో చాలా ఎక్కువ టేస్టీగా 2-3 రోజులైనా పాడవకుండా ఉండేలా చింతపండుతో ఇలా చేపల కర్రీని చేసుకొని తింటూ ఉంటే నిజంగా ఆ టేస్టే వేరండి బాబు. అంత టేస్టీగా ఉండే ఈ కర్రీ అయితే నాకు ఒక స్వీట్ మెమొరీ అన్నమాట. ఈ స్వీట్ మెమొరీ అనేది ఎందుకు అని లాస్ట్లో అయితే చెప్తాను. ఈ కర్రీని అయితే నేనైతే మా సోల్జర్ దగ్గర అయితే నేర్చుకున్నానండి. చేపల పులుసు, చేపల చారు, ఈ చేపల కర్రీ అనేది ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు కదా. నేను కూడా అలాగే 3-4 రకాలుగా చేస్తూ ఉంటాను. నేనైతే చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా తీసుకొచ్చిన రోజే కాకుండా ఇంకొంచెం ఎన్ని తీసుకొచ్చినా సరే ఒక బాక్స్లో సైడ్కి ఉంచి ఇంకొక రోజు కొంచెం స్పెషల్గా చేయడం నాకున్న అలవాటు. ఆల్రెడీ ఈ చేప ముక్కల్ని వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ మాత్రమే పెట్టుకొని ఒక బాక్స్లో అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఏ రోజైతే వండుతానో ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొని ఇలా కొంచెం చేపలతో ఇలా గ్రేవీని అయితే చేస్తున్నాను. ఎలా అంటే ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని అందులో ముందుగా ఈ చేపలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఒకవైపు అయితే బాగా అంటే అంత బాగా ఫ్రై కూడా అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై అవ్వడం వల్ల ఈ ముక్క అనేది ఇరిగిపోకుండా చక్కగా ఉంటుంది. తినేటప్పుడు కూడా ఈ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. ఇలా రెండు వైపులా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని సైడ్కి అయితే తీసేసుకుంటాము. ఈ ప్రాసెస్ అయితే ఇక్కడ మెస్లోనైతే బాగా చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లో మనం అయితే ఈ ప్రాసెస్లో చింతపండును యూజ్ చేస్తాం, వాళ్ళైతే టమాటా ప్యూరిన్ వేసుకుంటారన్నమాట. చిన్నగా కట్ చేసుకున్న ఓ 3-4 ఉల్లిపాయ ముక్కల్ని ఫస్ట్ అయితే వేసేసుకొని అందులోనే మీ స్పైసెస్కి తగినట్టుగా నేనైతే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకుని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఉల్లిపాయ రంగు మారేటట్టుగా వేగాలన్నమాట. ఇలా చింతపండును కూడా ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలండి. దీనికి కొంచెం చింతపండు ఎక్కువగానే పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించాక ఓ 2 నుండి 3 వరకు టమాటీలను అయితే పెద్ద సైజులో ఉండేవైతే 2 సరిపోతాయి, చిన్నవైతే ఓ 3 తీసుకొని ఇలా కొంచెం చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. తొందరగా సాఫ్ట్గా అవ్వడం కోసం సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ముందుగా సాల్ట్ అయితే వేసుకొని ఓ 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అంటే ఆయిల్ తేలేంత వరకు కూడా సాఫ్ట్గా అయిపోయాక మూత తీసి మరోసారి అయితే కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా మొత్తంగా బాగా ఫ్రై అయిపోయాక చింతపండు రసాన్ని మాత్రమే, అంటే పిప్పినంతా బయట పడేసి అలా రసాన్ని మాత్రమే వేసుకోవాలన్నమాట. మీకు ఎంత గ్రేవీ కావాలో అలా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరోసారి ఆ చింతపండుని ఇంకాస్త రసాన్ని తీసుకొని అయితే వేసుకుంటున్నాను. చెప్తున్నాం కదా ముందుగానే, చింతపండు అనేది ఈ చేపల కర్రీకి కొంచెం ఎక్కువగా పడుతుంది. మీకు చింతపండు ఎంత అవసరం లేదు అనుకుంటే కనుక కొంచెం తగ్గించేసుకోవచ్చు. అందులోనే ఆ మరుగుతున్న చింతపండు రసంలో కొంచెం పసుపు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. అలాగే అందులోనే మీరు ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ధనియాలు జీలకర్రను కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకో 2 నిమిషాలు అయితే అన్ని స్పైసెస్ వేసుకొని ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత చూసేసరికి ఈ చింతపండు రసం అనేది బాగా దగ్గరికి చిక్కగా అవుతుందన్నమాట, పాకంలా వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం వేయించుకున్న చేప ముక్కలను కూడా నెమ్మదిగా వేసేసుకొని ఈ పులుపు, ఉప్పు, కారం, మసాలా చేపలకి పట్టేటట్టు మరో 5 నిమిషాలైతే మూత పెట్టి ఉడకనివ్వాలి. అంతేనండి, చేపల గ్రేవీ కర్రీ మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకేముంది, లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. గుమగుమలాడే చేపల కర్రీ అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇది అన్నంలోకి అలాగే రాగి సంకటిలో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కదా స్వీట్ మెమొరీ అని. మా ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఈ చేపలు వండేటప్పుడు నాకు కుదరకపోయినప్పుడు మా హస్బెండ్ అయితే ఇది వండి పెట్టేవాళ్ళు అన్నమాట. ఆ టైంలో ఇంత పుల్లగా స్పైసీగా ఉండే చేపల కర్రీ అయితే నాకు తెగ నచ్చేసేది. ఆ రెసిపీని ఇప్పుడు వరకు కూడా నేను కంటిన్యూ చేస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Subscribe my channel. Thanks for watching.